మెసేజ్ ఎలా ఉంది సార్? అంటే ట్రిప్పులకి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండండి అని మెసేజ్.
ఇప్పుడే మా ఫ్రెండ్కి మెసేజ్ పెట్టినా, ట్రిప్కి వెళ్తారా మేము ఇప్పుడు
కొడైకెనాల్కి వెళ్తున్నారా?
ఇప్పుడే లేసేస్తే
తీసుకున్నాను.
నా ఫ్రెండ్స్ మాత్రం ఖచ్చితంగా చూడాల్సిన సినిమా అన్న.
ఖచ్చితంగా 100 కోట్లు బ్రో పక్కా తెలుగులో.
దీనమ్మ అసలు ఆ సీన్ అనుకోలే, అసలు బుర్ర.
హార్ట్ అటాక్ వచ్చిందా? హార్ట్ అటాక్ వచ్చిందా?
రెండు సార్లు వచ్చింది హార్ట్ అటాక్, ఒకటే నిమిషంలో 2 సార్లు. దీనమ్మ అసలు బుర్రలుండి పోట్ల ఆ సీన్ అయితే.
ఆస్కార్ పక్కనా?
ఆస్కార్ అన్న ఇండియా వరకు అయితే మంచి సినిమా అన్న, మలయాళంలో సౌత్ ఇండియా చాలా మంచి సినిమా.
అన్న మీరు కూడా వెళ్ళారు ఎప్పుడైనా ట్రిప్కి వెళ్ళారా?
ట్రిప్లోకి వెళ్ళాం బ్రో, మొన్ననే వెళ్ళాం, మా దోస్తులతో వెళ్ళా. అసలు సో తోప్ మూవీ, తోప్ మూవీ. మళ్ళీ మళ్ళీ చూడాలి, మళ్ళీ చూడాలి.
సార్ ఎలా ఉంది సార్?
సూపర్ డూపర్ హిట్ అన్న, ఫ్రెండ్షిప్ కి మించిన సినిమా, వెరీ సూపర్ సినిమా. అందరు ఫ్రెండ్స్ వాళ్ళ గ్యాంగ్ తోటి అందరు కంపల్సరీ తిరిగి రావాల్సిన మూవీ.
క్లైమాక్స్ ఎలా ఉంది సార్? క్లైమాక్స్ ఎలా ఉంది?
సూపర్ క్లైమాక్స్, హీరో బట్టతలతో ఉంటాడు బ్రో, సూపర్. వానంత మించిన హీరో ఎవరు లేరు బ్రో.
మీరు కూడా అలాంటి ట్రిప్పులు ఎప్పుడైనా వెళ్ళారా?
క్రేజీ సినిమా ఎక్దమ్ అంటే ఎక్దమ్.
ఎలా ఉంది?
Super super super.
నా క్లైమాక్స్ లో ఇదే హీరో, సేమ్ ఫేస్ కట్ గుర్తు పెట్టుకోండి.
అన్నా, ఎలా ఉంది? 100 కోట్ల పక్కనా?
నా వేరే లెవెల్ ఉందా నా మూవీ. మలయాళంలో పోయినా మళ్ళీ తెలుగులో ప్రీమియర్కి వచ్చిన, ఫ్యామిలీతో వచ్చిన, వేరే లెవెల్ ఎంజాయ్ చేసాం అన్న. అసలు 200 కోట్లు తక్కువ అన్న, పిచ్చా లెవెల్ డైరెక్షన్ అన్న.
అన్న, కాంతారా కేజీఎఫ్ ఆ రేంజ్ లో ఉందా?
ఉందా అన్న, తోప అన్న మూవీ, ఎంజాయ్ చేసుకోవచ్చు చెప్తున్నా. 100 డేస్ ఆడాల.
క్లైమాక్స్ ఎలా ఉంది? హార్ట్ అటాక్ వచ్చిందా?
నా హార్ట్ అటాక్ ఏందా నా క్లాప్స్ కొట్టినా నా అందరూ అరిచి దొబ్బేడు సినిమాకి. మలయాళం వాళ్ళు ఒక్క పేరు తెలియదు, హీరో హీరో అని అరుస్తున్నా అందరూ, అంత రేంజ్ అరిచిండా అన్న. తెలుగు ఆడియన్స్ ఓన్ చేసుకుంటా అన్న ఈ మూవీ. ఫాస్ట్ వచ్చి చూడాలి అందరూ.
బాయ్ అసలు మూవీ ఎట్లుందంటే అసలు అక్కడి నుంచి పైనుంచి కింద సర్వైవ్ అవ్వడం, తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి మొత్తం పైనుంచి తీయడం is goose bumps bye. అసలు లాస్ట్లో సర్వైవ్ అవుతాడు నేను అసలుకే అనుకో, ఎందుకంటే హైట్ నుంచి కింద పడ్డాడు. అది మంచిగా ఫ్రెండ్షిప్ అనేది ఇక్కడ మస్తు ఎక్కువైంది. వాళ్ళు ఆ తాడు లాగడము, పైనుంచి ఇంకో ఫ్రెండ్ వచ్చి అరే కొంచెం లూజ్ చేయరా, ఆ తర్వాత మళ్ళీ ఒకేసారి పై మామూలుగా లేదు బాయ్ అసలు. ఆల్ బ్లాక్ బాస్టర్ అయితే.
సార్ కేరళ ఇండస్ట్రీ ప్రౌడ్గా చెప్పుకునే సినిమానా?
అవును సార్, అవును. అందుకే భయ్ మలయాళంలో 200 కోట్లు సంపాదించింది.
చిన్న ఇండస్ట్రీలో 200 కోట్లు కొట్టింది కదా, సో ఆస్కార్ ఏమైనా వస్తుందా?
మన తెలుగు వాళ్ళు కూడా అట్లనే మంచిగా బ్లాక్ బస్టర్ చేయాలనుకుంటున్నాం భయ్.
లాస్ట్ లో కమల్ హాసన్ సాంగ్ ఎలా ఉంది?
ప్రేమ లేఖ సాంగ్ మాత్రం హైలైట్ అసలు మూవీలో, అది మళ్ళీ మళ్ళీ చూడాలి. అసలు ఫ్రెండ్షిప్ కి లవ్ కి ఎలా సింగ్ చేస్తారు అనేది కూడా మంచిగా చూపించింది బ్రో. మళ్ళీ మళ్ళీ చూడండి మీరు కూడా.
మళ్ళా ట్రిప్కి వెళ్తా.
మంచిగా చూడాలి.
మాత్రం సూపర్ అన్న, సూపర్ అన్న సినిమా.
వేరే లెవెల్ తీసాడు బ్రో, డిఓపి మాత్రం
అన్న మించిపోతుంది అన్న సినిమా.
బ్రో కాంతారా బాగుందా, ఇది బాగుందా?
పిఎఫ్ఐ బాగుండాలి అంతే.
టిఎఫ్ఐ బాగుండాలి.
బ్రో ఎలా ఉంది బ్రో మూవీ ఎలా ఉంది?
సూపర్ బ్రో, మూవీ మాత్రం సూపర్. కన్నీళ్ళు వచ్చేసినాయి బ్రో,
సూపర్ ఉంది మూవీ.
కన్నీళ్ళు వచ్చేసినాయి బ్రో. అసలు లాస్ట్గా ఫ్రెండ్షిప్ చూస్తే అసలు.
అలాంటి ఫ్రెండ్ మీ గ్యాంగ్ లో ఉన్నాడా?
ఉన్నారు ఉన్నారు, శ్యామ్ సుందర్ అని ఉంటారు ఒకరు. కన్నీళ్ళు వచ్చేసినాయి అంతే, ఇంకేం చెప్పాలి. మూవీ మాత్రం మస్తు ఉంది.
లాస్ట్ అబ్బా దిగుతా ఉంటే
సూపర్ అన్న, సూపర్. మన మలయాళంలో 200 కోట్లు, మన తెలుగులో 300 కోట్లు పక్కా.
సార్ ఎలా ఉంది సార్ చెప్తారా? చెప్పండి అన్నాడు. మేడం ఎలా ఉంది మేడం?
Super, must watch.
Madam Oscar పక్కనా?
ఆస్కర్ ఏమో చాలా
మేడం మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళారా ట్రిప్స్కి? ఎలా ఉంది ఎలా ఉంది సార్ manjummel boys? బ్రో ఎలా ఉంది బ్రో manjummel boys? సూపర్ కేక. సార్ ఎలా ఉంది సార్ మూవీ ఎలా ఉంది?
మా ఫ్రెండ్స్ టూరు పోవాలంటే భయపడతారు. బాగుంది సినిమా.
ఎలా ఉంది బ్రో? సార్ ఎలా ఉంది మూవీ ఎలా ఉంది? బ్రో ఎలా ఉంది బ్రో మూవీ ఎలా ఉంది? బ్రో ఎలా ఉందమ్మా మూవీ ఎలా ఉందమ్మా? సార్ ఎలా ఉంది సార్ మూవీ ఎలా ఉంది?
సూపర్ సూపర్, మస్తుంది.
ఎలా ఉందండి మూవీ?
బాగుందన్న.
ఎలా ఉందన్నా?
సెకండ్ హాఫ్ చాలా బాగుందండి.
ఆస్కార్ పక్కనా?
చాలా ఇది రియల్ స్టోరీ, ఇది రియల్ స్టోరీ.
మీరు ఎప్పుడైనా వెళ్ళారు ఫ్రెండ్స్తో అట్లా ట్రిప్కి ఎప్పుడైనా వెళ్ళారా?
ట్రిప్స్కి వెళ్ళాం కానీ లోయలో పడలేదండి మా ఫ్రెండ్స్ ఎవరు. జాగ్రత్తగా వెళ్ళాలి, ట్రిప్కి వెళ్ళొచ్చు కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చాలా
సార్ తెలుగులో ఆడుతుందా సార్ ఈ సినిమా?
చాలా బాగా ఆడుతుందండి, అన్ని థియేటర్లో వెయ్యాలి. చాలా బాగుంది, మెసేజ్ ఓరియంటెడ్.
బ్రో ఎలా ఉంది బ్రో మూవీ ఎలా ఉంది?
సూపర్ ఉంది.
ఎలా ఉంది ఎలా ఉంది ఎలా ఉందన్నా? ఎలా ఉంది ఎలా ఉంది? కిందికి రండి, కిందికి రండి, వాళ్ళే వస్తారు, కిందికి రండి. సార్ ఎలా ఉంది manjummel boys ఎలా ఉంది?
బాగుందన్న సినిమా, బాగుంది. సెకండ్ హాఫ్ కూడా చాలా
చాలా బాగుందన్న.
క్లైమాక్స్ ఎలా అనిపించింది?
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగుంది, మంచి కంటెంట్.
సార్ అమ్మాయిలు వస్తారు. మేడం మేడం ఎలా ఉంది మూవీ ఎలా ఉంది? మేడం మేడం మూవీ ఎలా ఉంది?
బాగుంది,
manjummel boys ఎలా ఉంది?
Very nice.
ఎలా?